యువత మేలుకో దేశాన్ని ఓ యువత మేల్కొనండి మీ లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి అని స్వామి వివేకానంద నినాదాన్ని గుర్తు చేశారు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ప్రవీణ్ జగిత్యాల పట్టణంలోని నలభై ఐదవ స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఆమె పాల్గొని మాట్లాడారు భారతదేశంలో ప్రఖ్యాతి గాంచిన ఆధ్యాత్మిక నాయకులు దేశాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప జ్ఞాని స్వామి వివేకానంద అని ఆయన జయంతి ఈ రోజు ప్రతి సంవత్సరం జనవరి పన్నెండో తేదీన స్వామి వివేకానంద జయంతిని జరుపుకుంటామని ఇదే రోజున జాతీయ యువజన దినోత్సవం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని వివేకానందనికి యువతతో చాలా లోతైన అనుబంధం ఉందని అందుకే ఆయన పుట్టినరోజు యువతకు అంకితం ఇవ్వబడిందని అన్నారు కరికటంలో జగిత్యార్ పట్న అధ్యక్షులు వీరభక్తిన అనిల్ కుమార్ పట్టణ ప్రధాన కర్షి రాజు శ్రీకొండ రాజన్న యోమోర్చ జిల్లా అధ్యక్షులు రెంటం జగదీష్ జిల్లా కోశాధికారి సంకట దశరథ్ రెడ్డి రూరల్ మండల అధ్యక్షుడు నల్వాల తిరుపతి అశోక్ కిడ్నీని రమేష్ గాదాస్ రాజేందర్ పిల్లలు పాల్గొన్నారు భారతదేశ ప్రఖ్యాత ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక నాయకులు మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ వ్యాప్తంగా తీసుకెళ్లినటువంటి గొప్ప జ్ఞాని మన స్వామి వివేకానందు వారి జయంతి ఈరోజు మరి మనం అనుకుంటాము వారి జయంతి కదా వారి దగ్గరకు వచ్చి వారికి గౌరవంగా పూలమాలలు సమర్పించుకుంటున్నాము కొంతమంది మాట్లాడుతుంటారు వ్యంగ్యంగా సరే పూలమాలలు సమర్పిస్తున్నారు మరి తర్వాత ఏంటి అని కానీ ఒక్కటే స్వామి వివేకానంద జయంతిని ఇలా జరుపుకోవడానికి కారణం మన ముందున్న తరాలు అసలు స్వామి వివేకానంద ఎవరు స్వామి వివేకానంద చేసినటువంటి పనులు ఏమిటి స్వామి వివేకానంద దగ్గర నుంచి భావి భవిష్యత్ తరాలు ఏం నేర్చుకోవాలనేటువంటి భావనతోని ప్రతి సంవత్సరము కూడా ఎంతో ఘనంగా అందరము కలిసి భారతీయులందరము కలిసి కూడా ఆ మహాజ్ఞాని ఒక గొప్ప నాయకులు మన భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఆనాడు గుర్తింపు తెచ్చినటువంటి ఒక వీరుడు యోధుడు తన రచనలతోని తన ఆధ్యాత్మిక వ్యాఖ్యానాలతోని పోరాటం చేసినటువంటి యోధుడు స్వామి వివేకానంద మరి వారి జయంతిని మనం జరుపుకోవడం ద్వారా భావి భవిష్యత్ తరాలు కూడా మోటివేట్ అయ్యి వారి ఆశయాలను సాధించే విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది వారు ఒకరే చెప్తూ ఉండేవారు సముద్ర కెరటాలంటే నాకు ఆదర్శం నాకు ఇష్టమని ఎందుకంటే ఎగిసి పడుతున్నందుకు కాదు పడినా కూడా లేస్తున్నందుకు అని నమ్ముకున్న ధ్యేయం కోసం కృషి చేస్తే ఈరోజు కాకపోయినా రేపైనా విజయం మనదే అని వారు ఉంటుండేవారు యువత దేశానికి వెన్నుముక ఎందుకంటే ఉరకలెక్తేటటువంటి ఉడుకు రక్తం వారిలో ఉంటుంది వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు యువత తలుచుకుంటే మన భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చగలరు ఏదైనా సాధించగలరు అని వారు ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవారు మరి వారి ఆశయాలనే మన ఆశయాలుగా మార్చుకొని ఎందుకంటే జీవితంలో ఒడిదుడుకులు సహజం గెలుపోవడములు సహజం ఓడినా కూడా మనదైన ధ్యేయం కోసం మరుదైన లక్ష్యం కోసం మనము అలుపెరగా కృషి చేసినప్పుడే మనకేనాడైనా ఏ రోజైనా కూడా విజయం మన వెంబడి పరిగెత్తాల్సిందే అని వారు బలంగా చెప్తుండేవారు అబంధ హస్తాల్లో మన దేశం అతలాపుతలమవుతున్న తరుణంలో కూడా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను మనం ఆచరిస్తున్నటువంటి ధర్మాన్ని మన ఆధ్యాత్మికతను దేశ దేశాల్లో చాటినటువంటి ప్రపంచ వేదికల మీద వివరించినటువంటి గొప్ప మహాజ్ఞాని మన నరేంద్రుడు స్వామి వివేకానంద మరి ఆ స్వామి వివేకానంద జయంతి రోజు వారి ఆశయాలను వారి ఆలోచనలను మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి మరీ ముఖ్యంగా యువత కానివ్వండి మీరు తలుచుకుంటే మన దేశాన్ని మన దేశ సాంస్కృత సంస్కృతిని సాంప్రదాయాలను మనం ఆచరించేటటువంటి ధర్మాన్ని మన న్యాయాలన్నింటినీ కూడా పరిరక్షించి ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటారు మన భావితరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి భుజాల మీద ఉంది దయచేసి యువత మేల్కోండి స్వామి వివేకానంద ఒకటే చెప్తా ఉండేవారు లేవండి మేల్కోండి గమ్యం చేరే వరకు విశ్రమించకండి ప్రతి ఒక్కరూ కూడా యువత ప్రతి ఒక్కరూ కూడా లేవండి మేల్కోండి మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను మన ధర్మాన్ని మన దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన సమయం మరొక్కసారి ఆసన్నమైంది అందరూ కూడా ధర్మాన్ని ఒక ఆయుధంగా మలిచి ముందుకు నడిచి మీకున్నటువంటి సత్వను మరొక్కసారి స్వామి వివేకానందుని చూసి గుర్తు తెచ్చుకొని వారి ఆశయాల సాధన కోసం మన భారతదేశ ఔన్నత్యాన్ని మన చరిత్రను కాపాడడం కోసం ముందుకు కురికి వారి లక్ష్య సాధనే ధ్యేయంగా శ్వాసగా ఊపిరిగా ముందుకు సాగాలని కోరుకుంటూ స్వామి వివేకానందునికి అందరి పక్షాన కూడా ఘన అర్పిస్తూ మరొక్కసారి జగిత్యాల పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తారు